ఎవడన్నా గెలవని, ఎవడు గెలిచినా మాకు ఏమి ఇస్తలేడు.
ఏమో సార్, నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆయన రాలే, ఏం చేసినారు ఇంకా తెలియలే, ఇంకా ఏం గ్యారంటీ ఇవ్వలేదు.
నవీన్ కాడ ప్లస్ కాడ ఆయన మంచిగా ఉన్నాడు. ఈ పార్టీ గురించి ఆయన ఏందో అది మనకు అనవసరము.
వాళ్ళు సింపతిని కొట్టొచ్చు బీఆర్ఎస్. ఇక కాంగ్రెస్ నుంచి అయితే లీడర్ స్ట్రాంగ్ ఉన్నాడు నవీన్ యాదవ్.
మంచోడు, వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి. కాకపోతే కాంగ్రెస్ చేసిన ఆరు గ్యారంటీలు అతనికి లైఫ్ కు దెబ్బ కొడుతుంది.
కాంగ్రెస్ ఉంది కానీ అసలు ఆ ప్రభుత్వం ఉందా లేదా అన్నట్టే లేదు మాకు.
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాగంటి సునీత, బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి పోటీ పడుతున్నారు. అయితే ఈ ముగ్గురు అభ్యర్థులపై ఎర్రగడ్డ ఓటర్లే ఉంటున్నారు. ఇక్కడ ఏ పార్టీ ఎన్నికల్లో నెగ్గుతుందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. రండి వెళ్దాం, వారి మాటల్లోనే విందాం. ఇక్కడ ఎలా ఉందంటే పోటీ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థుల మధ్య?
మాకైతే నమ్మకం బీఆర్ఎస్ మీద ఉంది.
ఎందుకంటే
అంటే పని చేసింది బీఆర్ఎస్ అని. ఇక్కడ ఎమ్మెల్యే గారు పని చేసినారు, మంచి మంచి పనులు చేసినారు, అందరి కోసం నిలబడినారు. దానికోసం బీఆర్ఎస్ పార్టీ ఓటేద్దామని ఆలోచిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, నవీన్ కుమార్ కూడా గట్టి పోటీ ఇస్తున్నాడు. నవీన్ కుమార్ గెలుస్తాడా లేదా?
ఏమో సార్, నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆయన రాలే, ఏం చేసినారు ఇంకా తెలియలే, ఇంకా ఏం గ్యారంటీ ఇవ్వలేదు. ఇప్పుడు గోపీనాథ్ సార్ అయితే చేసినారు, దానివల్ల మేము చెప్పగలం వస్తుందని.
బీజేపీ ఏంటంటే బీజేపీ అభ్యర్థి పరిస్థితి
ఇక్కడ నడవదు సార్ బీజేపీ. అసలు బీజేపీకి ఎవరు తెలిసిన వాళ్ళే లేరు ఇక్కడ. నమ్మకం లేదు బీజేపీ, హండ్రెడ్ పర్సెంట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్.
ఏ పార్టీ మధ్య పోటీ ఉంటుంది?
ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్కి ఉంటుంది పోటీ, కానీ గెలుస్తుందని బీఆర్ఎస్ నమ్మకం ఉంది. మంచి పనులు చేసినారు ఆయన, ఆయన పోయినా కూడా పనులు నడిచినాయి, ఇది చేస్తున్నారు వాళ్ళు. పార్టీలో ఉన్న వాళ్ళు మనుషులు కూడా చేస్తున్నారు, అందరు చేస్తున్నారు పనులు.
మరి ఇప్పుడు లేదు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ.
ఇప్పుడు లేదు, కానీ ఇప్పుడు ఏమైనా పని ఉంటే కూడా చేస్తారు. ఇప్పుడు ఎమ్మెల్యే వారి ఇంటికి వెళ్ళినా లేకపోతే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకు చెప్పినా కూడా పని చేస్తారు. ఇప్పుడు ఇక్కడ షరీఫ్ సార్ ఉన్నారు, మళ్ళీ అక్కడ ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు చేసేవాళ్ళు పని. ఏదో వాళ్ళు చేస్తుంటారు, నడుస్తుంది పని.
ఎలా ఉందండి పోటీ ఇక్కడ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మధ్య ఎవరు ఎక్కుతారంటే ముగ్గురు అభ్యర్థులు?
ఇప్పుడు ఎంతవరకు అయితే మాకు ఇక్కడ అభివృద్ధి చెందాలంటే టిఆర్ఎస్ గోపీనాథ్ గారు మిస్సెస్ రావాలి, చాలా మంచిది. కేసీఆర్ సార్వి మంచి పరిపాలన చేసి ఆయన టెన్ ఇయర్స్ చేసి ఆయన కొన్ని సంగమాల్లో డిస్టిక్లో రాకపోకలతో ఆయన డిస్టిక్ అయినారు. సో నెక్స్ట్ వచ్చేది తెలంగాణ గవర్నమెంట్ అనేది కాంగ్రెస్ పోయి టీఆర్ఎస్ వస్తుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ అయితే మనకు టీఆర్ఎస్ కన్ఫర్మ్ పక్కా.
ఎందుకంటే నవీన్ కుమార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పరిస్థితి ఏంటి ఇక్కడ? ఆ పార్టీ అధికారంలో ఉంది కదా.
అది ఓన్లీ అది ఓన్లీ ఫేస్ రీడింగ్, అది ఏం లేదు. అది అది ఓన్లీ జనాభా, అదే పళ్ళు అభ్యర్థి లేదు, ఏం లేదు, అది వేస్ట్ అదంతా. నవీన్ నవీన్ కాల ప్లస్ కాడ ఆయన మంచిగా ఉన్నాడు. ఈ పార్టీ గురించి ఆయన ఏందో అది మనకు అనవసరము. సో చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ అయితే సెంటర్లో జీరో, మొత్తం రాష్ట్రంలో జీరో. మనకు ఎక్కడ ఏ స్టేట్ అయినా కానీ మనకు కాంగ్రెస్ అవసరం లేదు. పని చేసేటోళ్ళు ఉండాలి, పద్ధతిగా నడే నడిచేటోళ్ళు ఉండాలి, పద్ధతిగా పోయేటోళ్ళు ఉండాలి, పద్ధతిగా మాకు తీసుకొని పోయేటోళ్ళు ఉండాలి.
బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గెలుస్తాడండి ఇక్కడ.
లంప జీడీపీ not bad, చాలా మంచిది. కానీ అంత స్టాండర్డ్ ఇంకా ఇప్పుడు అయితే లేదు. వచ్చే ఎలక్షన్లో ఛాన్స్ రావచ్చు. ఇప్పుడైతే కొద్దిగా తక్కువ ఉంది, ఇప్పుడు అంత లేదు.
ఏ పార్టీ గెలుస్తుంటావు? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలు ఇక్కడ
ఇంకా ఏదో వేస్తాం మా మున్సిపాలిటీ కొంపలకు, ఏదో మా మనసు తిరిగింది ఏదో వేస్తాం. ఇక మీకు చెప్పేది ఎందుకు?
మా చెప్పొద్దులే అంటే ఎవరు గెలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఎవడన్నా గెలవని, ఎవడు గెలిచినా మాకు ఏమి ఇస్తలేడు. రేవంత్ గెలిచి ఇది ఎట్లా పెట్టిండు? ఇంకా నయం ఇంకో కాడ కేసీఆర్ ఇంత అన్నమన్న పెట్టిపోయాడు పాపనాడు. మంచిగా రెండు వేలు రెండు వేలు పింఛను ఇస్తున్నాడు. ఆడమిచ్చాడు రేవంత్ రెడ్డి. జీతాలు కూడా పెంచలేవు ఇంతవరకు మున్సిపాలిటీ వాళ్ళకి. ఏం పెంచిండే? ఇండ్లు లేవు, కొంపలు లేవు, ఏం లేవు. రోడ్ల మీద ఉంటున్నాం, పని చేసుకుంటున్నాం, బతుకుతున్నాం. ఒక్కొక్క ఇల్లు పదిహేను వేలు, ఇరవై వేలు ఆ ఇండ్లు పోతే మా జీతాలు ఎంత? పదిహేను వేలు మా జీతాలు, మున్సిపాలిటీ జీతాలు. ఇంకా ఆయన రాలేదు రేవంత్ రెడ్డి, మాకు పెంచలేదు. ఆయన పెంచిందే ఉన్నది.
ఎవరు గెలుస్తారంటున్నారు ఇక్కడ?
ఎవరు ఎవరు గెలుస్తారో గెలిచినప్పుడు చూద్దాం. రేవంత్ రెడ్డి అయితే రాడలే.
పోటీ అంటే చెప్పలేమన్నా మనము. కాంగ్రెస్ టకాఫర్ ఉంది, బీఆర్ఎస్ టకాఫర్ ఉంది, ఇంకా బీజేపీ హెచ్వైసీ గురించి అయితే చెప్పలేము వాళ్ళ గురించి. ఇక టకాఫర్ అయితే రెండు పార్టీలు ఉన్నాయి. ఇక ఎవరు గెలుస్తారో రిజల్ట్ వచ్చినాకనే తెలుస్తుంది మనకి. ఇక దానికంటే ఎక్కువ మనం ఏం చెప్పలేము.
బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంది.
పోటీ ఇద్దరు ఆ రెండు పార్టీల మధ్యనే ఉంది. ఇక ఒక five ten percent B B J P plus H Y C గురించి అయితే ఏం చెప్పలేము.
బీజేపీ ఎందుకంటే వెనకబడింది?
బీజేపీ క్యాండిడేట్ చక్కగా లేడు కదా మనకి, స్ట్రాంగ్ లేడు బీజేపీ క్యాండిడేట్ మనకి. బీజేపీ క్యాండిడేట్ స్ట్రాంగ్ ఉంటే ఇక ముగ్గురు మధ్యలో పోటీ ఉంటుండే. ఇప్పుడు క్యాండిడేట్ స్ట్రాంగ్ లేడు మనకి బీజేపీ తరఫు నుంచి. ఎందుకంటే already one time two times ఆయన నిలబడిండు ఎమ్మెల్యేగా, కానీ ఆయనకి అంత ఏం రిజల్ట్ మనకి లేదు ఆయన గురించి. మంచి క్యాండిడేట్, స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉంటే ఏ బీజేపీ కూడా ఛాన్సెస్ ఉంటుండే ఇద్దరి మధ్యలో. వాళ్ళు సింపతిని కొట్టవచ్చు బీఆర్ఎస్. ఇక కాంగ్రెస్ నుంచి అయితే లీడర్ స్ట్రాంగ్ ఉన్నాడు నవీన్ యాదవ్. ఇక వాళ్ళిద్దరి మధ్యలో ఏమవుతుందో చూడాలి, రిజల్ట్ వచ్చినాకనే తెలుస్తుంది మనకి. ఇక పబ్లిక్ ఒపీనియన్ అయితే కాంగ్రెస్ అని చెప్పి ఉంది. ఇక బీఆర్ఎస్ కూడా అట్టే స్ట్రాంగ్గా నిలబడి ఉంది, కానీ ఇక సింపతితో ఏమైనా ఓట్లు కొట్టే ఛాన్సెస్ ఉన్నది. ఇక చెప్పలేం మరి, అంత రిజల్ట్ వచ్చినాకనే తెలుస్తుంది మనకి వీళ్ళిద్దరి మధ్యలో ఏందో.
గోపీనాథ్ కొన్ని పథకాలు అమలు చేసినాడు. డ్రైనేజ్ కానీ, రోడ్డు కానీ, లైట్ కానీ, వాటర్ కానీ అన్నిటికీ కొన్ని మంచిగా చేసినాడు.
మరి ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు వాళ్ళ భార్య పోటీ పడుతోంది.
అంటే ఎలాగా గోపీనాథ్ పనుల వల్ల ఆవిడ గెలిపిస్తారా ఏంటి, లేకపోతే
కేసీఆర్ గారి పథకాలతోని గెలుస్తుంది. గోపీనాథ్ గారు అతను కూడా పథకాలు ఉన్నాయి. తెలంగాణలో కేసీఆర్ గారు చేసిన పథకాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆ పథకాలే ఆమెను గెలిపిస్తాయి. సునీతమ్మన్ గారు మంచోడు, వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి. కాకపోతే కాంగ్రెస్ చేసిన ఆరు గ్యారంటీలు అతనికి లైఫ్కు దెబ్బ కొడుతుంది. నవీన్ యాదవ్కు దెబ్బ పడుతుంది. అతను గెలిచే కానీ అతను గెలవాలి. ఇప్పటికే అతను నాలుగు సార్లు నిలబడినాడు. ఎంఐఎం నుండి రెండు సార్లు, ఇండిపెండెంట్గా ఒక్కసారి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము టికెట్ ఇచ్చింది. కానీ అతను గెలవలసింది. కానీ ఈ కాంగ్రెస్ చేసినది ఏదైతే ఉందో ఆ అమలు చేయలేక అది దెబ్బ నవీన్ యాదవ్కు పడుతుంది.
బీజేపీ ఏంటంటే పరిస్థితి? బీజేపీ అభ్యర్థి ఇక్కడ
బీజేపీది ఉన్నది కానీ వాళ్ళు అంతవరకు అదిగా వాళ్ళకు సెంటర్ నుంచి వాళ్ళకు సంబంధం, స్టేట్ నుంచి లేదు కదా వాళ్ళకు.
ఇక్కడ గెలుస్తాడా బీజేపీ అభ్యర్థి?
లంకల దీపక్ రెడ్డి ఓట్లు కొన్ని తీసుకుంటాడు, కొన్ని ఓట్లు మాత్రం తీసుకుంటాడు. ఇంతకుముందు కార్పొరేట్ ఎలక్షన్లో కూడా ఐదు వేల చిల్లర ఓట్లు గుంజింది ఎర్రగడ్డ డివిజన్లో.
ఎలక్షన్ పోటీ ఎలా ఉందండి? నవీన్ కుమార్, మాగంటి సునీత, దీపక్ రెడ్డి బీజేపీ, వీళ్ళలో ముగ్గురు ఎవరు గెలుస్తారండి?
బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఈక్వల్గా పనే ఉంది.
ఎవరు గెలవచ్చు అంటారు?
నేను చెప్పలేము, ఇద్దరు ఇద్దరు ఫైటింగ్ చాలా బీజేపీ కష్టం, కానీ రెండైతే ఫైటింగ్ చాలా గట్టిగా ఉంది.
అంటే బీజేపీ ఎందుకంటే కష్టం ఇక్కడ?
ఇక్కడ అంత బీజేపీ అంత కనిపించట్లేదు, చూడ్డానికి కూడా ఆ పోటీ అంత గట్టిగా కనిపించట్లేదు ఇక్కడ. బీఆర్ఎస్ అనేది కాంగ్రెస్ అనేది డైలీ ఎక్కువ క్యాంపెయినింగ్ అని తిరగడం అని బాగా అనిపిస్తుంది. ఫోకస్
ఎవరు నెగ్గితే బాగుంటుందని మీ ఒపీనియన్?
ఇక్కడ రెండు అంతే అన్న, ఏమంత ఏం లేదు, రెండు అంతే.
నవీన్ ఏంటంటే నవీన్ పరిస్థితి ఇక్కడ నవీన్ నెగ్గుతాడా ఓడతాడా? కాంగ్రెస్ పార్టీ
ఇక ఇప్పటి వరకు చాలాసార్లు ఆయన ఓడిపోయాడు, ఈసారి ఛాన్సెస్ ఉందేమో అని చూస్తున్నా.
మాగంటి గోపీనాథ్ భార్య సునీత ఆవిడ ఇలా నెగ్గుతుందంటారా?
ఇక ఆమె కొత్త క్యాండిడేట్ కదా ఇప్పుడు, మన హస్బెండ్ నుంచి అయినా కొత్త క్యాండిడేట్ కదా, కొద్దిగా చెప్పాలంటే ఇద్దరి పోటా పోటీ ఇద్దరి ఏదైనా ఐదు వందల ఓట్ల అటు ఇటు తేడాతోనే ఎవరో ఒకరు గెలుస్తుండొచ్చు, ఎక్కువ గెలవరు.
రెండు పార్టీలు.
లాస్ట్ ఎమ్మెల్యే మాగంటి ఆయన ఉండే కదా, ఆయన భార్యనే, ఆయన బాగానే చేశాడు, మాకు బాగానే చూసిండు, ఆమె కూడా బాగానే చూస్తుందని మాకు నమ్మకం ఉంది. ఇంకోటి ఇంకా కాంగ్రెస్ ఉంది కానీ అసలు ఆ ప్రభుత్వం ఉందా లేదా అన్నట్టే లేదు మాకు. ప్రభుత్వం ఎక్కడ ఉందో ఏమో, ఏ ఒక్క లాభం లాభం కూడా మాకు అందుతలేదు. ఈ లాభం ఉంది, ఆ లాభం ఉంది, అది ఇస్తున్నారు ఇది ఇస్తున్నారు అంటున్నారు, కానీ ఎవరికి ఇస్తున్నారు ఏమో. ఇప్పుడు దాకైతే మాకు ఏ ఒక్క స్కీమ్ కూడా అందలేదండి. అదే మా తెలంగాణ ప్రభుత్వం ఉంటే అయ్యేది, కానీ ఇప్పుడు మా ప్రో ఎమ్మెల్యే ఉండి మాకు ఏమైనా పనులు ఏమైనా చే చేయగలడు ఆమె.
చేయగలదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన చేసిపోయిండు మొత్తం, సగం సగం అక్కడక్కడ వదిలేసిపోయినాడు కొంచెం.
మాగంటి గోపినాథ్
మా మాగంటి మాగంటి గోపినాథ్ కొన్ని ప- పనులు వదిలేసిపోయినాడు. ఈమె వస్తే మళ్ళీ అది రీకంటిన్యూ అవుతాయి. లేకుంటే మళ్ళీ వేరే కాంగ్రెస్ వచ్చినా బీజేపీ వచ్చినా కానీ అవి మళ్ళీ అక్కడికే పెండింగ్ అయిపోతాయి. మళ్ళీ కొ- కొత్త రకంగా మొదలవుతాయి అన్ని. అవి వాళ్ళు ముట్టుకోరు. అవి ముట్టుకొని మళ్ళీ వీళ్ళు ఇప్పుడున్న రెండు సంవత్సరాలు అయితే పోయాయి, ఇంకా ఉన్న మూడు సంవత్సరాలు, ఈ మూడు సంవత్సరాల్లో ఏం చేస్తారో ఏమో వాళ్ళు అసలు. ఆ, ఆయన మన సీఎం గారు ఏం చేస్తున్నారో ఏమో అర్థమే అయితే లేదు. ఇక ఆయన కూడా చెప్పేసాడు మన మల్లికార్జున ఖార్గే, ఏందమ్మా ఏం చేస్తున్నావు నువ్వు అని. అందుకే
ఇక్కడ బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి పరిస్థితి ఏంటంటే
ఆయన అంత లేదండి ఇక్కడ. ఎందుకంటే ఇది మొత్తము టిఆర్ఎస్ పార్టీ ఉంది మొత్తం ఇక్కడ. నైంటీ నైన్ పర్సెంట్ టీఆర్ఎస్ ఉంది ఇక్కడ. ఒకప్పుడు కాంగ్రెస్ ఉండేది, ఇప్పుడు టీఆర్ఎస్. పి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు మొత్తం కాంగ్రెసే. ఆ జనార్దన్ రెడ్డి పోయిన తర్వాత ఆ మాగంటి గోపీనాథ్ వచ్చిన తర్వాత మొత్తం టీఆర్ఎస్ఏ.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత, కాంగ్రెస్ నవీన్ కుమార్ యాదవ్, బీఆర్ఎస్ దీపక్ రెడ్డి, వీళ్ళు ఎవరు గెలుస్తారండి?
బీఆర్ఎస్.
ఎందుకండి?
ఇంతకుముందు చేసినారు కదా వాళ్ళు, పాత కేసీఆర్ చేసినారు.